Welcome to SN Telugu news. Anakapalli జిల్లా తోమపాల గ్రామం బంగారాజు కళ్యాణ మండపంలో యాదవుల ఆత్మీయ సమావేశం వారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విశాఖ మేయర్ గొలగాని వెంకట హరికుమారి, పార్లమెంటు సభ్యురాలు బివి సత్యవతమ్మ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు, అసెంబ్లీ అభ్యర్థి Malasala Bharat Kumar, Andhra Pradesh inland water authority board chairman Dantuluri Dilip Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ, ఏ ప్రభుత్వము విలువ ఇవ్వలేని యాదవులకు ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి చాలా ప్రాముఖ్యతను మనకు ఇవ్వడం జరిగిందని, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి ఎవరు విశాఖకు వచ్చినా మొట్టమొదటిగా కలవడానికి అవకాశం కలిగించినట్లుగా మీలో ఒకరినైనా యాదవ కులానికి సంబంధించిన నన్ను మేయర్గా నియమించడం నా ఒకరికే కాదు గాని యాదవ కులానందరికీ ఆ గౌరవం దక్కేలా ప్రాధాన్యతను ఇచ్చిన ముఖ్యమంత్రి ఒకే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి అని, అలాంటి ముఖ్యమంత్రి మనము ఎన్నుకుంటే రానున్న రోజుల్లో మనకి ఎంతో మేలని, మన కులానికి సంబంధించి రాజ్యసభలోను అసెంబ్లీలోను ప్రతి చోట మంత్రి పదవులను ఇచ్చి మనలను ప్రోత్సహిస్తున్నందుకు మనము కృతజ్ఞతగా ఆయననే గెలిపించుకోవాలని అన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలి అంటే అనకాపల్లిలో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మలసాల భరత్ని, పార్లమెంటు అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడిని గెలిపించాలని అన్నారు. ఈ సమావేశంలో బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ, పేదవాడికి, ధనికునికి, స్థానికునికి, స్థానికేతరుడికి పోటీ జరుగుతుందని అన్నారు. కడప వాసికి అనకాపల్లిలో సంబంధం ఏంటని ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని, బ్యాంకుల్లో లూటీ చేసిన వ్యక్తికి అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా కాదు గాని అనకాపల్లి ప్రజలు ఎన్నికల తదనంతరం పార్సిల్ చేసి కడపకు పంపిస్తానని అన్నారు. జగనన్న చేసిన సంక్షేమ పథకాలే ప్రజలు జ్ఞాపకం చేసుకోవాలని, గత ఎన్నికలలో నవరత్నాల ద్వారా ప్రజలు ముందుకు వచ్చిన అవన్నీ గెలిచిన దాకా ప్రభుత్వం ఏర్పాటు చేసినాక ఏ మాట అయితే ఇచ్చారో అవన్నీ నెరవేర్చాలని, మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటే ఇంకా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను, ప్రజలకు సంక్షేమ పథకాలను నెరవేర్చడంలో సంసిద్ధులై ఉన్నారన్నారు. అనంతరం భరత్ మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం చేయని సంక్షేమ కార్యక్రమాలను జగన్ రెడ్డి ప్రభుత్వం చేయగలిగిందని, యాదవ కార్పొరేషన్ ను ఏర్పాటు చేసి దానికి నాయకులను నియమించి దాని ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరిగిస్తున్నారని అన్నారు. ప్రభుత్వమే కొనసాగించినట్లయితే యాదవ కులానికి సంబంధించి మీరు ఏదైతే అడిగారో వాటన్నింటినీ నెరవేర్చడానికి నేను పార్లమెంటు అభ్యర్థి అయిన బూడి ముత్యాల నాయుడు మీరు అడిగిన వాటిని నెరవేర్చినట్లు హామీ ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పంచదార్ల కన్నారావు, వార్డు నెంబర్ భాస్కర్రావు, దేవర కృష్ణ, యాదవుల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ప్రజలు పాల్గొన్నారు.
ముందుకు వచ్చారు. మీరు ఎవరు అంటే యాదవ. యాదవ అంటే జాతి కాదు, అదొక ఖ్యాతి. యాదవ అంటే కులం కాదు, కురుక్షేత్రంలో నడిపించినటువంటి చరిత్ర. యాదవ అంటే కులాలకు సంబంధించింది కాదు, మన నడవడికకు సంబంధించినటువంటిది. అన్ని దేవుళ్ళకి కూడా జగన్నాథుడు శ్రీకృష్ణుడు ఎలాగో అన్ని జాతులకి మీ యాదవ జాతి అలాగా. యాదవుల ఆశీర్వాదం ఉందంటే ఆ జగన్నాథుడి ఆశీర్వాదం ఉన్నట్టే యాదవులు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో యాదవుల్ని ఎవరైనా గుర్తించాలన్నా, గౌరవించాలన్నా, రాజకీయంగా అవకాశాలు కల్పించాలన్నా, ఆదరించాలన్నా, అభిమానించాలన్నా అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే విశాఖ మేయర్ భారతదేశంలో లోకల్ బాడీస్ లో స్మార్ట్ సిటీగా ఖ్యాతి దేశం మొత్తం ఉన్నటువంటి నగరం విశాఖపట్నం. ఎవరవుతారు విశాఖపట్నం మేయర్ చూశారు, ఎవరవుతారు ఏ జాతి అవుతారని చూశారు, ఎవరు కూడా ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీ జాతి నుంచి మీలాగా అక్కడ కూర్చున్నటువంటి ఒక సామాన్య యాదవుల్ని తీసుకొచ్చి సామ్రాట్టు చేశారు.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు మీరందరూ దీవిస్తే రేపు పార్లమెంట్ లోకి అడుగు పెట్టడానికి సంసిద్ధంగా ఉన్న బూడి ముత్యాల నాయుడు గారికి, అలాగే ఇక్కడ ఎంపీ సత్యవతి గారికి, రేపు అసెంబ్లీలోకి కూడా అడుగు పెట్టడానికి సంసిద్ధులుగా మీ దీవెనలు అందిస్తే సంసిద్ధులుగా ఉన్న భరత్ గారికి, అలాగే దిలీప్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు, యాదవ సోదరులకు, సోదరిమణులకు, నా ముందున్న యాదవ సోదరి సోదరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన యాదవ సోదరి సోదరులందరినీ కలుసుకోవడం చాలా సంతోషము. మనము మన ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అనకాపల్లి నియోజకవర్గానికి భరత్ గారిని ఎమ్మెల్యేగా, అలాగే ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు గారిని మనకి ఇక్కడ నిల్చోబెట్టడం జరిగింది. రేపు మే 11న మీ అమూల్యమైన విలువైన ఓటుని మీరందరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిన బాధ్యత మీ అందరికీ. ఇంటిలో వాళ్ళ ఓటు బ్యాంక్స్ కోసము యాదవులు ఓట్లు వేయడానికి వాడుకున్నారు తప్ప మనకి యాదవులకు సముచిత స్థానము ఎప్పుడు కూడా కనిపించలేదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి వచ్చి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనమందరం కూడా కాళ్ళ ఎగరేసుకొని ఉన్నాము అంటే కారణం మన ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ రోజు దేశాన్ని పాలిస్తున్న రాష్ట్రపతి గారు వచ్చినప్పుడైనా, లేదంటే ఉపరాష్ట్రపతి గారు వచ్చినప్పుడైనా, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడైనా, గవర్నర్ గారు విశాఖపట్నానికి వచ్చినప్పుడు మొట్టమొదటి మహిళ ఫస్ట్ సిటిజన్ ఆఫ్ వైజాగ్ ఒక మేయర్కి వాళ్ళని రిసీవ్ చేసుకునే అర్హత ఇచ్చిన అరుదైన గౌరవం మన ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇవ్వడం జరిగింది. యాదవులకు ఆ గౌరవం మీ అందరికీ కూడా దక్కుతుంది. అటువంటి గొప్ప మహానుభావుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు. జై జగన్. అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఇంత పెద్ద ఎత్తున మరి యాదవ సంఘానికి సంబంధించి ఒక ఆత్మీయ సమావేశాన్ని మన అనకాపల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేసి మనందరినీ ఇక్కడ కలుసుకుని రాబోయే ఎలక్షన్స్ లో అందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుని రాబోయే ఎలక్షన్స్ పేదలకు పెత్తందారులకి మధ్య జరుగుతున్నాయని అనేక సందర్భాలలో మరి మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, అది వాస్తవం. మరి ముఖ్యంగా పార్లమెంటుని ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి మరి ఎక్కడి నుండో వచ్చి మరి ఇక్కడి నుంచి పెత్తనం చెలాయిస్తారంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. మనదంతా కూడా ఒక గ్రామీణ నేపథ్యం, అందరూ కూడా ఆత్మీయత కలబోసిన నేపథ్యం మనది. ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులుగా భావించే నాగరికత మనది. అందరినీ కలుపుకునే మన గూడు ముత్యాల నాయుడు గారికి మనందరం సపోర్ట్ చేద్దామా? ఎక్కడి నుంచో దిగుమతయి మరి ఎవరో సీటించారని చెప్పి ఈ రోజు మరి బీజేపీ నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తికి ఇద్దామా అనేది మరి మీరందరూ కూడా మరొకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అక్క చెల్లెమ్మలని ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మరి లక్షలాది కోట్ల రూపాయలు మీ అందరి సంక్షేమం కోసం, మనందరి సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి మన ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే మరి గతంలో కూడా ఇదే కూటమి, ఇదే ముగ్గురు కూడా కలిసి వచ్చారు. అప్పుడు మీకు కనీసం ఊర్లో ఒక చిన్న ఒక బిల్డింగ్ అయినా కట్టారా ఎప్పుడైనా? ఒక పంచాయతీ భవనమైనా బాగు చేశారా? ఒక ప్రభుత్వ బడైనా సరే కనీసం చిన్న రిపేర్స్ చేశారా?
ఇవాళ నాడు నేడు ద్వారా మీరందరూ అడగలేదు, ఎవరు అడగలేదు, ప్రభుత్వమే వేలాది కోట్ల రూపాయలతో. ఎందుకంటే పేదవాళ్ళు చదువుకుంటారు గవర్నమెంట్ స్కూల్స్ లో, పేదవాళ్ళు వెళ్తారు ప్రభుత్వ హాస్పిటల్స్ కి వైద్యానికని పేదల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఇవాళ ఓట్ల కోసం 2014 నుంచి 19 వరకు 5 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారు? ఇవాళ మీ మీద మీ నమ్మకం ఏంటి? ఇవాళ జగనన్న మాట ఇస్తే మడమ తిప్పని నాయకునిగా ఇచ్చిన హామీలన్నీ 99% వాళ్ళు పూర్తి చేసి ప్రజలందరికీ మీకు మంచి చేస్తేనే ఓటు వేయండి అని అడిగే దమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన్ని గెలిపించుకుంటామా? మళ్ళీ కళ్ళబల్లి మాటలు చెప్పి అందరితో కూడా, మరీ ముఖ్యంగా మన అనకాపల్లి అయితే మరీ ఘోరం, ఒకరితో ఒకరు కనీసం మాట్లాడుకోలేని వ్యక్తులందరూ కూడా ఇవాళ ప్రజలని మరి కలిసి మరి వాళ్ళు వస్తూ ఉంటే ఎలా నమ్ముతారు ప్రజలని? ఇవాళ మన భరత్ యువ నాయకుడు మన ప్రాంతం మీద ప్రేమతో ఈ రోజు కుటుంబ వారసుడిగా ఈ రోజు జగనన్న ఆశీర్వాదం పొంది ఈ రోజు మనందరికీ ప్రాతినిధ్యం వహించడానికి ఉత్సాహపడుతున్న యువకులు మీరందరూ కూడా ఆశీర్వదించి భవిష్యత్తులో యాదవ సంక్షేమం కోసం ఇప్పుడేమైతే అనేక మంది మాట్లాడారు. మన కొత్త అనకాపల్లి జిల్లాలో కూడా యాదవులందరికీ కూడా సముచిత స్థానం ఇచ్చి మరి ముఖ్యంగా వాళ్ళకి ప్రత్యేకంగా మన సైట్ కూడా ప్రభుత్వం నుంచి తీసుకుని వచ్చి భవనాన్ని నిర్మింపజేసి తప్పకుండా రాబోయే మన అనకాపల్లి ఖచ్చితంగా ఆయన గెలుపైతే ఇప్పటికే డిసైడ్ అయిపోయింది. ఎంపీగా వస్తున్నటువంటి మన బూడి ముత్యాల నాయుడు గారికి ఎమ్మెల్యేగా మరి గెలుపు ఇప్పటికే సిద్ధమైపోయింది. మెజారిటీ కోసమే మనం అందరూ కూడా ఈ ప్రచారం చేస్తున్నాము. భరత్ గారికి కూడా తప్పనిసరిగా మీ అమూల్యమైన ఓటు మే 13వ తారీఖున 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అనకాపల్లి నియోజకవర్గం నుంచి, అనకాపల్లి పార్లమెంట్ నుంచి, యాదవ సంఘం నుంచి, సోదరులందరి నుంచి కూడా అత్యధిక మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు యాదవ ఆత్మీయ సమావేశానికి ఆహ్వానించిన పెద్దలకి, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరియు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాల నాయుడు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు సత్యవతమ్మ గారికి, కూడా మేయర్ అయినటువంటి హరి వెంకట కుమారి గారికి, అలాగే పెద్దలు ఏపీ ఇల్లారిటీ చైర్మన్ దిలీప్ కుమార్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధీ గారికి, గొలగం శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ప్రతి పేద కుటుంబానికి సంక్షేమం అందించి ప్రతి గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి వాటితో పాటు ప్రతి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి యాదవ కులస్తులకి ముఖ్యంగా అంతకుముందు ఏనాడు కూడా ఇన్ని సంవత్సరాలు పాలించిన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ కలలో కూడా ఊహించండ్రు ఇంత అభివృద్ధి చేద్దామని, ఇన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేద్దామని. యాదవ కుల సంఘానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఫండ్స్ ఇచ్చి మీలో పేదలందరికీ ఆ ఫండ్స్ ని ఉపయోగపడేలా చేసి ఎంతో మంది యాదవ నాయకులను మన ముందున్నటువంటి సోదరి కూడా మేయర్గా చేస్తున్నటువంటి మీ ముద్దుబిడ్డ అయినటువంటి హరి వెంకట కుమార్ గారు మన జిల్లాకు సంబంధించి, విశాఖపట్నం జిల్లాకు సంబంధించి, అలాగే అనకాపల్లి వరకు చూసుకుంటే రెండు మండలాల్లోనూ కూడా ఎంపీటీసీలుగా కానీ వైస్ ఎంపీపీలుగా కానీ సముచిత స్థానం కల్పించడమే కాకుండా మన రాష్ట్రంలో ఎమ్మెల్సీలుగా, రాజ్యసభ సభ్యులుగా, మంత్రులుగా కూడా అవకాశం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో చేయలేనటువంటి విధంగా ఈ 5 సంవత్సరాల్లో యాదవ కమ్యూనిటీకి సముచిత స్థానం కల్పించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. అది మీరు ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ అందరికీ మంచి జరిగిందా లేదా అన్నది ఆలోచించి మీ అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వార్డు మెంబర్ స్థాయి నుంచి ఈ రోజు డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగినా కానీ సామాన్యుడిలా ఉండి మనందరితో పాటు కలిసిపోయే బూడి ముత్యాల నాయుడు గారిని రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పథకాలన్నీ ఇలాగే కంటిన్యూ అవ్వాలంటే మీకేదైతే సముచిత స్థానం ఉందో ఇంతకంటే ఇంకో 2 మెట్లు ఎక్కువే రానున్న రోజుల్లో జరుగుతుంది. మీరు అడిగిన విన్నపాలన్నిటికీ మా వైపు నుంచి పూర్తిగా మద్దతు ఉంటుంది. ఏదైతే కళ్యాణ మండపం అన్నారో లేదా మిగతా పదవులు ఏవైతే అడిగారో నా పరిధిలో ఉన్నంత వరకు ముందుకు తీసుకెళ్లి వాటిని సాటిస్ఫై చేయడానికి నేను కృషి చేస్తాను. నా వైపు నుంచి పూర్తిగా సహకారం చేస్తాను. మీ అందరూ దయచేసి రాబోయే రోజుల్లో రేపు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. జై జగన్.
శుభదినం. యాదవ కుటుంబ సభ్యుల ఆత్మీయ సమావేశం మరి తుంపాల గ్రామంలో భరత్ కుమార్ని నన్ను ఆశీర్వదించడానికి ఒక వేదిక పైకి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు సోమనాయుడు గారు, కన్నారావు గారు, మిగిలినటువంటి యాదవ కుటుంబ సభ్య పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ఈరోజు శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి భరత్ కుమార్, ప్రస్తుతం పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నటువంటి మా చెల్లెమ్మ సత్యవతమ్మ, ఇంకో చెల్లెమ్మ జీవీఎంసీ మేయర్ గారు హరి వెంకట కుమారి, దిలీప్ కుమార్ అన్న, రాజీవ్ అన్న, మసీద్ అన్న, మా చెల్లెమ్మలు, అక్కలు, స్నేహితులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ఈ రోజు పార్లమెంటు సభ్యుడిగా నేను ఎందుకు పోటీ చేస్తా ఉన్నాను, భరత్ కుమార్ ఎందుకు పోటీ చేస్తా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఎందుకు ఆనందంగా ఉందని చెప్తున్నా అంటే, మేము మీ గ్రామాలు వచ్చి మీ ఇంటికి వచ్చి మమ్మల్ని గెలిపించండి అని అభ్యర్థించాలి. అటువంటి గెలిపిస్తామని చెప్పి ఇంత ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చారే, అందుకే చాలా ఆనందం. ఇందాక నాకన్నా మీరు ఎక్కువ స్పందిస్తున్నారు. చిన్నమని మాట్లాడినప్పుడు ఎక్కడో కడప నుంచి వచ్చారు. అనకాపల్లితో ఏం పని సీఎం రమేష్కి, అనకాపల్లితో ఏం పని సీఎం రమేష్కి? తప్పనిసరిగా రేపు 13 తేదీన జరిగేటువంటి పోలింగ్ లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేస్తారు, శాసనసభ్యుడికి గెలిపిస్తారు, పార్లమెంట్ సభ్యుడికి నన్ను గెలిచేదానికి కొట్టేస్తారు, సీఎం రమేష్ ని పార్సల్ చేసి కడప పంపిస్తారు. అందుకే సిద్ధంగా ఉన్నారు అందరూ కూడా. మీ ఉత్సాహం తెలుస్తూ ఉంది, అక్కడెక్కడో వినపడుతుంది, బ్యాంకులు మోసం చేశాడు, సారా వ్యాపారం చేశాడని చెప్పి నాకన్నా ఎక్కువ హిస్టరీ మీ దగ్గర ఉంది, మీకు చెప్పక్కర్లా. అవన్నీ కూడా ఈ రోజు జరిగేటువంటి పోటీ స్థానికుడికి స్థానికేతరుడికి, స్థానికుడు నేను, స్థానికేతరుడు ఉమ్మడి అభ్యర్థి, ఒక బలసంపన్నుడికి, ఒక సామాన్యుడికి, ఒక ధనబలం ఉన్నటువంటి వాడికి, ఒక జనబలం ఉన్నటువంటి వాడికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కలిసి కడప నుంచి తీసుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ఎక్కడ పెట్టారు? అతి సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి, ఎప్పుడు కూడా సామాన్య జీవనాన్ని కొనసాగించేటువంటి వాళ్ళకి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా సామాన్య కార్యకర్తకి నిత్యం అందుబాటులో ఉండి ఎటువంటి కష్టం వచ్చినా ఒక ఫోన్ చేస్తే ఫోన్ కాల్ స్పందించేటువంటి ఒక సామాన్యుడికి బీఫారం ఇచ్చి మీ చేతుల్లో పెట్టారు. మీరు గెలిపించి తీసుకొస్తారని ఎంత నమ్మకం ఉందో చూడండి.
వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి గెలవడానికి ధనం అక్కర్లా, గుణం ఉంటే చాలని చెప్పి ఒక గుణవంతుడు మీకు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. యాదవ సంఘ ఆడిటోరియం నిర్మాణానికి కావాల్సినటువంటి స్థలం మా చెల్లెమ్మ, అప్పుడు ఉన్నటువంటి చిరంజీవి అమర్నాథ్ ఇద్దరు కూడా స్థలం గురించి గవర్నమెంట్ వరకు ప్రతిపాదన తయారు చేసి పంపించాము. ఈ లోపు ఎన్నికలు కూడా వచ్చింది, అందుకని ఆగిందని చెప్పి తప్పనిసరిగా మీ విషయాన్ని, న్యాయమైనటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి మళ్ళా రాబోయేది మన ప్రభుత్వమే. ఈ రాష్ట్రానికి ప్రమాణ స్వీకారం చేసేది కూడా జగన్మోహన్ రెడ్డి గారే, ఇక్కడ గెలిచేది కూడా భరత్ కుమారే, పార్లమెంట్ మెంబర్గా గెలిచేది కూడా నేనే. తప్పనిసరిగా ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఆ స్థలాన్ని కేటాయింపు చేస్తామో, తప్పనిసరిగా భవనాన్ని కూడా నిర్మాణం చేయవలసినటువంటి గ్రాంట్ను కూడా మంజూరు చేస్తామని చెప్పి నేను కూడా మనం చేస్తా ఉన్నా. ఊరు బుచ్చానాయుడు ఒక మంచి నాయకుడిగా కాకుండా ఒక మంచి సేవకుడిగా ఎప్పుడు కూడా మీ మధ్యలో ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నమ్మకంతోనైతే నేను పార్లమెంట్ అభ్యర్థిగా నియమించారో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏ ఆలోచనతోనైతే మీ అందరూ కూడా మీ కష్ట సుఖాల్లో ఎంత అండదండలుగా ఉంటారనేటువంటి ఆలోచనతో జగన్ గారు మీ చేతుల్లో పెట్టారో తప్పనిసరిగా నేను ఆ విధంగా ఉంటాను. అనకాపల్లిలోనే ఆఫీస్ తీసుకుంటాను, ఇక్కడే ఉంటాను, ఎప్పుడు కూడా నిత్యం అందుబాటులో ఉంటూ అన్ని గ్రామాలు కూడా వస్తూ మీ కష్టాన్ని, సుఖాన్ని, మీ గ్రామ అవసరాన్ని కూడా వీలైనంత వరకు కూడా పార్లమెంట్ నిధులు మా చెల్లెం ఎలాగైతే కేటాయించి మీకు అభివృద్ధి పథంలో నడిపించడానికి సహాయపడిందో తప్పనిసరిగా నేను కూడా అదే విధంగా ఉంటానని చెప్పి.